ఈ సెక్యులరిజం, ఈ సెక్యులర్ అనేది, ఈ సెక్యులరిజం అనేది మనం వెస్ట్రన్ కంట్రీ నుంచి అడాప్ట్ చేసుకున్నాం. బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించారు కాబట్టి ఈ సెక్యులరిజం వచ్చింది మన హిందూ దేశం. అసలు ఈ సెక్యులరిజంకి హిందూ ధర్మం, హిందూ ఆ, తత్వానికి ఉన్నటువంటి ఆ, ఇదేంటి?
బ్రిటిషోడు మనల్ని పరిపాలించాడు కాబట్టి సెక్యులరిజం వచ్చింది. విన్నారు కదా మిత్రులారా, ఆయన ఒక జర్నలిస్టు. ఆయన ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారితో ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఇంటర్వ్యూ ప్రారంభిస్తూ భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు పాలించారు కాబట్టి సెక్యులరిజం ఇక్కడికి వచ్చింది అంటున్నాడు. ఇలాంటి బుర్ర తక్కువ వాళ్ళని మనం జర్నలిస్టులుగా అంగీకరిస్తాము, మేధావులుగా పొగుడుతూ ఉంటాం. సరే, దానికి మన నాగేశ్వర్ గారు వెంటనే ఏమన్నారు ఒకసారి చూడండి.
అసలు సెక్యులరిజం వెస్ట్రన్ కాదు, ఇప్పుడు మతం పేరిట జరుగుతున్నది వెస్ట్రన్.
అసలు సెక్యులరిజం అన్నది వెస్ట్రన్ కాదు, సూపర్, అంతవరకు నూటికి నూరు రూపాయలు కరెక్టే. కానీ తర్వాత ఏమన్నారు, ఇక్కడ మతం పేరు మీద జరుగుతున్నది వెస్ట్రన్ అంటున్నారు. నిజానికి ఏం జరిగింది, డెబ్బై ఐదేళ్లుగా సరే దేశాన్ని మతపరంగా రెండు ముక్కలు చేసేశారు, అది అయిపోయింది, పక్కన పెట్టండి. ఆ తర్వాత ఏమైంది, భారత ప్రభుత్వం ఏర్పడింది, రాజ్యాంగం చేసుకున్నాము, అన్నీ చేసుకున్నాము, బాగుంది. కానీ మెజారిటీ ప్రజలు హిందువులు, హిందువులు మూర్ఖులు, వీరికి మతమౌఢ్యం చాలా ఎక్కువ. వీరు అధికంగా ఉంటే గనక అల్పసంఖ్యాకులను భయభ్రాంతులకు గురి చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే అల్పసంఖ్యాకులుగా ఉన్నారో, అంటే అప్పటిదాకా దేశంలో అధిక సంఖ్యాకులుగానే ముస్లింలు ఉన్నప్పటికీ ముస్లింల ప్రాంతాలు పాకిస్తాన్గా వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు కూడా మైనారిటీలుగా మారిపోయారు. అంటే ఎవరు మైనారిటీలు? క్రిస్టియన్లు, ముస్లింలు. నిజానికి జీరో పాయింట్ ఐదు ఒకటి రెండు ఆ రేంజ్లో శాతాల్లో ఉన్న వాళ్ళను మైనారిటీలు అంటారు. వాళ్ళకి మాట్లాడడానికి అవకాశం ఉండదు. కాబట్టి అధిక సంఖ్యాకులైన హిందువులు ఈ మైనారిటీ ప్రజల మీద దాడులు అవి చేయకుండా ఉండాలంటే దేశ జనాభాలో హిందువుల శాతం పెరగకుండా చూసుకోవాలి. అలాగే మైనారిటీల శాతం పెరిగి హిందువులు వారు జనాభాలో సమాన నిష్పత్తిలోకి వచ్చేలా చెయ్యాలి. జనాభా నిష్పత్తి ఆ స్థితికి చేరుకోవడానికి అనుకూలంగా ఉండడం కోసం మైనారిటీలు తమ విద్యా సంస్థలను స్థాపించుకోవచ్చు, తమ మత విద్యను పిల్లలకు నేర్పుకోవచ్చు. కానీ అటువంటి అవకాశం హిందువులకు ఉండకూడదు. ఈ విధంగా చేస్తే హిందువుల శాతం అక్కడే ఉంటుంది. అట్లాగే మైనారిటీలకు వారి మత వ్యాప్తి చేసుకోవడానికి అవకాశం బాగా కల్పిస్తే వారి శాతం పెరుగుతుంది. అలా ఆ విధంగా మెల్లిమెల్లిగా మత మార్పిడులు జరగడం వల్ల ఎనభై రెండు శాతం ఉన్న హిందువులు మెల్లమెల్లగా ముప్పై మూడు పాయింట్ మూడు శాతానికి వస్తారు. క్రైస్తవులు, ముస్లింలు కూడా ముప్పై మూడు పాయింట్ మూడు శాతానికి వస్తారు. అట్లా సర్దుకుపోతుంది. ఇది కదా డెబ్బై ఐదేళ్లగా ఈ దేశంలో జరిగింది. ఈయనొచ్చి ఇప్పుడు దేశంలో మతపరంగా జరుగుతున్నది వెస్ట్రన్ సిస్టమ్ అంటాడు. అసలు రాజ్యాంగమే డెమోగ్రఫిక్ చేంజెస్ చేయడానికి రాసినట్టుగా ఉంటుంది కదా.
ఒక మతము ఒక భాష పేరిట యూరోప్ కొట్టుకున్నది. యూరోప్లో జరిగినటువంటి యుద్ధాలు ఒక భాష ఒక మతం.
అవును.
కానీ భారతదేశంలో అనేక భాషలు, అనేక మతాలు, అనేక రకమైనటువంటి విశ్వాసాల సమాహారంగా హిందూ మతం.
కానీ మీరు ఇవాళ అలా కాదు, హిందూ మతం అంటే ఇలాగే ఉండాలి, ఈ దేవుణ్ణే పూజించాలి, ఈ శ్లోకాన్నే చదవాలి, ఈ ఆహారాన్నే భుజించాలి.
Yes.
ఈ కార్యక్రమం ద్వారా మనం ఏం చేస్తున్నాం?
ఎక్కడుంది అలాగా? ఎవరు చెప్పారు? మాకెక్కడ కనపట్లేదే, చూపించండి ఉదాహరణలు.
హిందూ మతానికి ఉన్నటువంటి ఒక అద్భుతమైన స్వభావాన్ని మనం దాన్ని దెబ్బతీసి మా ప్రపంచంలో ఇతర మతాల లాగా కాంగ్రిగేషనల్ రిలీజన్గా మనం మారుస్తున్నాం.
ఎవరు మారుస్తున్నారు? ఎక్కడ మారుస్తున్నారు? వచ్చిన మార్పు ఏంటి అంటే, మా మతాన్ని ఇష్టం వచ్చినట్టు దూషించేవారు, అప్పుడు నోరు మూసుకొని కూర్చునేవారు, ఇప్పుడు తిరగబడి ప్రశ్నిస్తున్నారు. అంతకు మించి ఇంకేమీ లేదు. అదే మతాలనే మార్చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నారే.
సెక్యులరిజం అనేది మతానికి వ్యతిరేకం కాదు. మతాన్ని ధ్వంసం చేయమని లౌకిక తత్వం చెప్పదు. మతాతీత సమాజాన్ని కాదు లౌకిక భారతీయ లౌకిక తత్వం కోరుకునేది. భారత రాజ్యాంగ లౌకిక తత్వం కోరుకునేది మతాతీత సమాజం కాదు, మతాతీత రాజ్యాన్ని మాత్రమే కోరుకుంటుంది.
మరి మేము చెబుతుంది ఇదే కదా, మైనారిటీ మతాలు అంటూ ఆ మతాలకు బోలుడన్ని అధికారాలు, మెజారిటీ మతం అంటూ మా మతానికి అన్ని అడ్డంకులు, రిస్ట్రిక్షన్లే కదా.
అందువల్లనే పూరి శంకరాచార్యులు గారు చెప్పింది అదే, అయ్యా రాజ్యాంగం ప్రకారం ప్రధానమంత్రి మతాతీతంగా ఉండాలి, ముఖ్యమంత్రి మతాతీతంగా ఉండాలి.
Yes.
అసలు ఈ దేశంలో ప్రాబ్లం అదే కదా, పక్కవాడి పనిలోకి యువతల వాడు జాయిన్ అయిపోతుంటాడు, దూరిపోతుంటాడు. పూరి శంకరాచార్యులు గారు ఎవరైనా ఒక మత బోధకుడు. ఆయన తన మతానికి చెందిన విషయాలలో బోధించాలి, బోధనలు చెయ్యాలి. రాజకీయాలు ఆయనకెందుకు? ఆయన ఏమైనా రాజ్యాంగ నిపుణుడా? ఆ విషయం మీద మాట్లాడడానికి రాజ్యాంగ నిపుణులు బోల్డు మంది ఉన్నారు కదా, ఆయన ఎందుకు మాట్లాడాలి? ఆయన మాట్లాడిన మాటలను మీరెందుకు లెక్కలోకి తీసుకోవాలి? ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలకు రాజ్యాంగపరంగా ఏ విధమైన ఆథెంటిసిటీ ఉండదు కదా. అదే మతపరమైన విషయాలు అయితే కనుక ఆయన మాటే ఫైనల్. ఒక రాజకీయ విశ్లేషకుడిగా మీరే దానిని ఎలా తీసుకోవాలి? ఆయన మత ప్రవక్త, ఆ విషయాలను మాత్రమే మాట్లాడాలి కానీ ఆయనకు అవగాహన లేని విషయాల మీద ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు అని ప్రశ్నించాలి. కానీ మీరు ఆయన మాటల్ని లెక్కలోకి తీసుకుని మాట్లాడుతున్నారు. భలే అటకారంగా ఉందిలే.
అంటే ప్రధానమంత్రికి మత విశ్వాసాలు ఉండకూడదని కాదు, ముఖ్యమంత్రి మత విశ్వాసాలు ఉండకూడదని కాదు.
వెరీ గుడ్, ఉండొచ్చు అన్నమాట.
వ్యక్తిగా ప్రధానమంత్రి వేరు, ప్రధానమంత్రిగా ప్రధానమంత్రి వేరు. రాజ్య ప్రభు అధినేతగా ఉన్నప్పుడు ఆ మత విశ్వాసాలు అనేది ఉండకూడదు.
అంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఇటువంటి పదవులకు ఈ ధర్మసూత్రం వర్తిస్తుంది, అంతేనా?
జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి అయినప్పుడు ఆయన ఒక క్వశ్చన్ అడుగుతారు, మీరు మీకున్న అతిపెద్ద సవాల్ ఏంటంటే building a secular country in a deeply religious society అంటారు.
Yes. Yes.
అంటే ఒక బలమైన మత విశ్వాసాలు కలిగిన భారతీయ భారతదేశాన లౌకిక రాజ్యాన్ని నెలకొల్పడమే అతిపెద్ద సవాల్ అంటాడు.
ఎస్.
అన్నాడు. కానీ ఆయన పాటించాడా? లౌకికత్వం అంటే ఏమిటి? ప్రభుత్వ విధి విధానాలలో మత ప్రమేయం ఉండకూడదు. మరి ఆయన ఏం చేశాడు? అబ్రహామిక్ మతాలకు మత విద్య నేర్పుకునేందుకు గాను పర్మిషన్లు ఇచ్చాడు. హిందువులకు మాత్రం దానిని నిరాకరించాడు. అది లౌకికత్వం అవుతుందా? మత ప్రచారం చేసుకోకూడదు అంటే అన్ని మతాలకు అది వర్తించేలా ఉండాలి. మరి అలా ఉన్నాడా? ఆయన అలా చెప్పాడేమో కానీ ఆయన దృష్టిలో లౌకికత్వము అంటే గనక అన్ని మతాలు సమాన సంఖ్యలో ఉంటే ఒకరి మీద ఒకరు ఆధిపత్యం ప్రదర్శించాలన్న తలంపే ఉండదు, ఆ అవకాశమే ఉండదు. అటువంటి సమాజం రావాలని కోరుకున్నాడు, దానికోసం ప్రయత్నించాడు. అంతేగాని ఆయన ఆశించింది లౌకిక రాజ్యం కాదు.
ఇప్పుడు గాంధీ మహాత్ముడు మతం గురించి ఏమన్నాడు? నేను నికార్సైన నేను హిందువును, నేను గీతను అనుసరించే నా జీవితాన్ని గడుపుతాను.
ఎస్. అవును.
కానీ నేను కోరుకునేది నా తోటి ముస్లిం ఖురాన్ ఆధారంగా, నా తోటి క్రైస్తవుడు బైబిల్ ఆధారంగా, నా తోటి సిక్కు గురు గ్రంథ్ సాహెబ్ ఆధారంగా వారు జీవితాన్ని గడపాలని నేను కోరుకుంటాను అన్నాడు.
అదే కదా ప్రాబ్లం. వాళ్ళు తమ పిల్లలకు తమ మత గ్రంథాలను బోధించే అవకాశం కల్పించాడు. హిందువులకు తమ మత గ్రంథాలని బోధించే అవకాశాన్ని తొలగించాడు. వాళ్ళు తమ మత గ్రంథాన్ని పిల్లలకు బోధించుకోవాలి అని చెప్పినప్పుడు హిందువులు కూడా తమ పిల్లలకు తమ మత గ్రంథాలను బోధించుకోవచ్చు అన్న విషయం లేకపోతే అది డిస్పారిటీ కాదా?
ఈ గాంధీ మహాత్ముడు ప్రవచించిన హిందూ మతం.
Yes.
అవును, కాదన్నది ఎవరు?
మీకు దీనికి స్వామి వివేకానందుడు చెప్పిన హిందూ మతానికి తేడా లేదు.
ఎస్.
నేను ఏ మతం నుంచి వచ్చి ప్రతినిధిగా వచ్చానంటే నా మతములోనే సత్యం ఉందని కాదు, అన్ని మతాల్లో సత్యం ఉందని నమ్మేటువంటి మతానికి ప్రతినిధిగా వచ్చాను అన్నాడు.
ఎస్.
ఆ మాట ఎక్కడన్నాడు? ప్రపంచంలోని అన్ని మతాలకు తల్లి వంటిది నా మతము అన్నాడు. తన మతంలో ఉన్న సర్వేజన సుఖినోభవంతు అన్న భావజాలం అబ్రహామిక్ మతాలలో లేదు అన్న విషయం ఆయనకి తెలీదా? అన్ని మతాలు ఒకటే అని చెప్పడానికి మీకంటే నాకంటే ఆయనకు అన్ని మతాల గురించి ఎక్కువ తెలుసు. మీరెప్పుడు వివేకానందుల వారిని ఎలా ఉటంకించారో ఆ పాస్టర్లు కూడా ఆయన్ని అలాగే ఉటంకిస్తారు. పరలోకానికి యేసయ్య ఒక్కడే మార్గము అని వివేకానందుల వారు అన్నారు అని వాళ్ళు చెబుతారు.
ఎస్.
శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పింది కూడా తేడా లేదు.
భగవద్గీతలో కూడా అదే అదే అది.
అందుకే ఇంతకుముందు చెప్పింది ఆ శ్లోకాన్ని, ఏ వ్యక్తులు ఏ ఏ వ్యక్తులు ఏ దేవుళ్ళను భక్తి శ్రద్ధలతో పూజిస్తే వారిలో ఆయా దేవుళ్ళ పట్ల విశ్వాసాన్ని నేనే కలిగిస్తానన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అది హిందూ ధర్మం అనేది.
కాదన్నది ఎవరు? కానీ దాని అర్థం ఏమిటి? నీ మతం మీద ఎవరైనా దాడి చేస్తే వాడికి దండం పెట్టమని అనలేదే, తిరిగి తన్నమని ఆయన చెప్పాడు.
అందువల్ల ఇవాళ జరుగుతున్న వ్యవహారం వాస్తవానికి హిందూ మతానికి హిందూ ధర్మానికి కూడా వ్యతిరేకం.
ఏంటి అహింస పరమోధర్మ అని ఉంది, అహింసతో ఉండాలి కానీ ఇదేంటి అంటావా? ఆ మాట అన్న వెంటనే అనేసారండి, ధర్మహింస తదైవచ, ధర్మం కోసం హింస చెయ్యాలి అని. అది కాదా మీరు చెప్పేది? మరి మీరేం చెప్తున్నారు?
హిందూ మత హిందూ ధర్మ స్వభావాన్ని ఒక విద్వేషపూరిత మతంగా, ఒక అసహనంతో కూడిన మతంగా, ఒక విస్తృతమైన వైవిధ్యభరితమైన మతం కాకుండా చేస్తున్నటువంటి వ్యవహారము వాస్తవంగా హిందూ మతానికి కూడా ప్రమాదాన్ని తెస్తుంది.
ఎందుకండి ఇటువంటి అబద్ధాలు? హిందూ మతం వైవిధ్యభరితంగా ఉంది, ఆ వైవిధ్యాన్ని చెడగొడుతున్నారా? ఎవడు రాముణ్ణి మాత్రమే పూజించాలనో, శివుణ్ణి మాత్రమే పూజించాలనో, దుర్గమ్మను మాత్రమే పూజించాలనో, వినాయకుణ్ణి మాత్రమే పూజించాలనో అన్నాడు? ఎవడన్నాడు? హిందూ మతం వైవిధ్యాన్ని ఎవడూ చెడగొట్టట్లేదు. హిందూ మతాన్ని విద్వేషపూరితంగా మారుస్తున్నారా అంటే ఎదరోడు కొట్టినా తిట్టినా బూతులు తిట్టినా ఏమన్నా అయ్యగారు నమస్కారం అండా అంటూ వంగి వంగి దండాలు పెట్టాలా? ద్రౌపది జుట్టు పట్టుకు ఈడ్చుకు వచ్చాడని భీముడు శపథం చేశాడు. దుశ్శాసనుడి గుండెలు చీల్చి రక్తం తాగుతానన్నాడు. రెండు చేతులతో దోసిలితో రక్తం తీసుకుని నోట్లో పోసుకుని తాగాడు. ఆ చేతుల్ని అలా తీసుకెళ్ళి ద్రౌపది తలకి రాశాడు. మరి అదే కదా మేము పాటిస్తుంది, అదే కదా మా ధర్మం, అది హిందూ ధర్మమే కదా. ఎవడో బొగడగాడు వచ్చి రాముడి తల్లి అదంట, అర్జునుడి తల్లి ఇదంట, ఇట్లాంటి మాటలు మాట్లాడితే తొక్క తీస్తాం. గాంధీ గారు కల్తీ చేసి ఈశ్వరు అల్లా తేరోనోం అనుకుంటూ ఆ పాటను కల్తీ చేస్తే మేము చప్పట్లు కొట్టాం, అదే నిజం అనుకున్నాం. ఇప్పుడు నిజాలు తెలుస్తున్నాయి. ఈశ్వరు అల్లా తేరోనోము కాదు, మేరోనోము కాదు, ఈశ్వర్ ఈశ్వరే, అల్లా అల్లానే.
హిందూ మతం మరో రెండు వేల ఏళ్ళు, మరో ఇరవై వేల ఏళ్ళు ఇలాగే ఉండాలని కోరుకున్న వారెవరూ కూడా వేల సంవత్సరాలుగా ఏ స్వభావం హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని నిలబెట్టిందో దాన్ని వ్యతిరేకించకూడదు.
వేల సంవత్సరాలుగా హిందూ మతం ఎటువంటి స్వభావాన్ని ప్రదర్శించిందో దాన్ని వదలకూడదు. కరెక్టే. ఇంతకీ ఎటువంటి స్వభావాన్ని అనుసరించింది? అలెగ్జాండర్ the great అంటారు. అతన్ని కుక్కలా తన్ని పంపించిన పురుషోత్తముడి పేరు చెప్పరు చరిత్రలో. వేల సంవత్సరాల చరిత్ర ఏం చెబుతుంది? నిలబడి తన్నిన పురుషోత్తముడే గెలిచాడు అని చెబుతుంది. హిందువులు వేల సంవత్సరాలు ఎలా జీవించారు అన్నది కాదు, హిందువులు వేల సంవత్సరాలు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నారు అన్నది గమనించాలి. హిందువులు ప్రవర్తించిన విధానం కారణంగానే కాశ్మీర్లో హిందువులు దారుణమైన హింసకు గురయ్యారు. వేల సంవత్సరాలుగా వాళ్ళు అలా ఉన్నారు అని రేపు మేము కూడా ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళాలంటే ఎట్టాగెళ్తాం? ప్రపంచంలో ఇంకో హిందూ దేశమే లేదు. డెబ్బై సంవత్సరాలుగా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఇండియన్స్ అంటే చాలా నీచంగా చూసేవారు. మరి ఈ పదేళ్లలో ఏమైంది? అంత గౌరవం ఎందుకు వస్తుంది? ఇప్పుడు హిందువులు ఎలా ఉండాలో అలా ఉంటున్నారు కాబట్టి. అంటే వేల సంవత్సరాల క్రితం హిందువులు ఎట్లా ఉన్నారో ఇప్పుడు ఆ విధంగా ఆలోచిస్తున్నారు కాబట్టి ఇదే కరెక్ట్.
నేపాల్లో మా హిందూ దేశంగా ఉన్న రోజుల్లో ప్రజాస్వామ్యం లేదు.
ఎస్.
ఇస్లామిక్ దేశాల్లో ప్రజాస్వామ్యం ఎక్కడా లేదు, మీరు గమనించండి.
లేదు.
మీరు కమ్యూనిస్టే కదా మరి, మరి కమ్యూనిస్టు దేశాల్లో ప్రజాస్వామ్యం ఉందా? ఆ విషయం ఎందుకు చెప్పరు మీరు?
నేపాల్లో హిందూ హిందూ దేశంగా ఉన్నప్పుడు రాజు పాలించాడు.
ఎస్.
భారతదేశంలో కూడా హిందూ మత భావాలను ప్రచారం చేసే రాజకీయ పార్టీలు నేపాల్లో రాచరికాన్ని సమర్థించారు.
ఏం మాట్లాడుతున్నారు సార్, నరాలు తెగిపోతున్నాయి. నేపాల్లో రాజు పాలిస్తున్నప్పుడు ఇక్కడి హిందూ భావజాలం ఉన్నవాళ్ళు అక్కడి రాచరిక వ్యవస్థను సమర్థించారా? అదేం మాట సార్, ఆ కాలంలో ఈ దేశాన్ని పాలించింది ఎవరు? అంతా కాంగ్రెసే కదా. అంటే అప్పుడు నేపాల్ రాజుగా ఉన్నప్పుడు నేపాల్కి ఇక్కడి కాంగ్రెస్ ప్రభుత్వాలు సమర్థించలేదా? లేకపోతే నేపాల్ని రాజు పాలించే సమయంలో ఇక్కడి ప్రజాస్వామ్యబద్ధమైన కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడి రాజును పడగొట్టడానికి ప్రయత్నించిందా? లేదు కదా. మీరు ఇక్కడ హిందూ భావజాలం ఉన్న వాళ్ళని ఎందుకులేండి హిందువుల్ని బీజేపీని చెడు చేయడానికి, వాళ్ళ మీద దుష్ప్రచారం చేయడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అంతే.
ఎస్.
మన దగ్గర ఎందుకు మీకు నైన్టీన్ సిక్స్టీస్లో ఆనాటి ఇందిరాగాంధీ ప్రభుత్వము రాజభరణాలు రద్దు చేస్తే వ్యతిరేకించిన ఏకైక పార్టీ భారతీయ జనతా
ఎస్.
వ్యతిరేకించడం తప్పేంటి? అసలు ప్రజాస్వామ్యం అంటేనే ఒపీనియన్ ఆఫ్ డిఫరెన్స్. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆ డిఫరెంట్ ఒపీనియన్ని తప్పుగా ప్రదర్శించడానికి ఎందుకు ట్రై చేస్తున్నారు మీరు ఇప్పుడు?
బీజేపీ.
ఎస్.
అంటే రాజులకు భరణాలు ఇవ్వాలని కోరుకున్నారు.
అవును, రాజులకు భరణాలు ఇవ్వాలని ఆ పార్టీ కోరుకుంది, తప్పేంటి? అంటే కమ్యూనిస్టు దేశాల్లో ఆ రాజులను ఏకంగా చంపేశారు, అది కరెక్టా మరి?
అంటే మీకు మత రాజకీయాలకు రాచరిక భావాలకు ఉన్న రిలేషన్షిప్ చెప్తున్నాను నేను.
అన్ని కమ్యూనిస్టు దేశాల్లో కూడాను ఆల్మోస్ట్ ఆల్ ఏదో వంకన ఆ రాచరిక పాలనే కొనసాగుతుంది. మరి అక్కడ ఉన్న మతం ఏమిటి? అవును కరెక్టే, అక్కడ ఉన్న మతం పేరు కమ్యూనిజం, అంతే తేడా, అంతేనా?
సెంగోల్ ఏంటి? ధర్మదండమే కాదు, అది రాచరికానికి కూడా ప్రతీక.
ఎస్.
సెంగోల్ అన్నది ధర్మదండమే కాదు, రాజరికానికి ప్రతీక అంటున్నారు, అంతేనా? అది ధర్మదండమా రాజదండమా అన్నది పక్కన పెడితే ముందుగా అది మన సంస్కృతికి ప్రతీక. హిందూ సంస్కృతికి చెందిన ప్రతీకలు ఏవి ఈ దేశంలో ఉండకూడదు అని నెహ్రూ గారి ప్రభుత్వం తీర్మానం చేసుకుంది. I mean Nehru గారు తీర్మానం చేసుకున్నారు, ఆయన ఏం చెప్తే అదే ప్రభుత్వం తీర్మానం, అది వేరే సంగతి. ఇప్పుడు మన సంస్కృతి ప్రతీకలను బయటకు తీసుకొస్తూ మన సంస్కృతిని ప్రజలకు గుర్తు చేస్తుంటే ఈ మత మార్పిడీలు అవి ఇక ముందు కష్టం అవుతుంది అన్నది మీ భావన. భావన కాదు, భయం. మత మార్పిడీలు అంటే కమ్యూనిజంలోకి వెళ్ళడం కూడా మత మార్పిడియే.
దాన్ని ఆధునిక ప్రజాస్వామిక దేవాలయంలో పెట్టారు.
Yes.
అక్కడ పెట్టాల్సింది భారత రాజ్యాంగాన్ని.
ఎస్.
భారత రాజ్యాంగాన్ని పెట్టాల్సింది పోయి రాజ రాచరికానికి మతపరమైన శాంక్షన్ ఇచ్చినటువంటి సింగోలు తీసుకెళ్ళి పెట్టారు.
నేను ముందే చెప్పాను, అదా మన సంస్కృతికి ప్రతీక, అంతేగాని రాచరికానికి కాదు.
అంటే సింగోలు పెట్టడమైనా రామ మందిరాన్ని నిర్మించడమైనా ఓట్ల కొరక.
వాళ్ళ మేనిఫెస్టోలో ఏం చెప్పుకున్నారో, వాళ్ళ ఎజెండా ఏదని చెప్పుకుంటున్నారో దానిని అమలు పరుస్తున్నారు. దానిని అమలు పరుస్తున్నాం కాబట్టి మాకు ఓటేయండి అని అడుగుతున్నారు. సెంగోల్ని అక్కడ పెట్టడము, రామ మందిరాన్ని కట్టడము చెప్పి అందుకని మాకు ఓటేయండి అంటే తప్ప, దేశంలో మొట్టమొదటి బియ్యపు గింజ ముస్లింలదే అని ఇమాములకి పాస్టర్లకు జీతాలు ఇచ్చి దేశంలోని భూములన్నీ వక్ఫ్ బోర్డుకు కట్టబెట్టి ఇవన్నీ చేసాం కాబట్టి, ఇలాంటివి ఇంకా చేస్తాము కాబట్టి మాకు ఓటు వేయండి అని అడగడం మాత్రం తప్పు కాదు, అంతేనా?
మతరాజ్యములో ఆధునిక ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా రాచరికాన్ని అంగీకరించే స్వభావం ఉంటుంది. అది ఇక్కడే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా మతరాజ్యం రాచరికాన్ని కోరుకుంటుంది.
అవును.
ఆధునిక ప్రజాస్వామ్యము, ప్రజాస్వామ్యము ఈ పదాలకి మీరు వక్రీకరణ చేస్తున్నారు. ప్రజల అభీష్టానికి అనుగుణంగా ప్రభుత్వం ఏర్పడడమే ప్రజాస్వామ్యం. మేము ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చాము అని వాళ్ళు చెప్పుకుంటే అది నిజమని నమ్మి ప్రజలు వాళ్లకు అధికారాలను కట్టబెట్టారు. ప్రజలను ఎవరైతే ప్రభావితం చేయగలరో వారి అభిప్రాయాలు చాలా గొప్పవి అని ప్రజలు నమ్ముకున్న కాలంలో మీరు కొంత కోల్పోవాలి అని చెబితే భారతీయులందరూ దానిని నమ్మారు. ముఖ్యంగా హిందువులు తమ హక్కులను హరిస్తూ ప్రత్యర్థి వర్గానికి ప్రత్యేక హక్కులను ఇస్తూ ఉంటే అది ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి చేస్తున్న చర్యలు అని చప్పట్లు కొట్టారు. తమ అభీష్టాలను దూషిస్తూ తమ అభీష్టాలను అవమానపరుస్తున్న వారికి ప్రభుత్వాలు పట్టాలు కడుతుంటే అది ప్రజాస్వామ్యానికి రక్షణ గోడ అన్నట్టుగా చప్పట్లు కొట్టారు. ఆ స్థాయి కూడా దాటిపోయి అధిక సంఖ్యాకులు తమ విశ్వాసాలను పాటించడమే నేరము అన్నట్టుగా శిక్షించడం మొదలుపెట్టారు. అప్పుడు కదా తిరుగుబాటు మొదలయ్యింది. తమ విశ్వాసాలను పాటించుకుంటే దానిని తప్పుగా భావించని మనుషులు అధికారంలోకి రావాలని అనుకున్నది అందుకే కదా. తమ విశ్వాసాలను రక్షించే వారికి వాళ్ళు పట్టం కడుతున్నారు, అంతేగాని మీరు అనుకున్నది చాలా పొరపాటు.
కాశీలో నరేంద్ర మోడీ ఒక కార్యక్రమాన్ని ప్రారంభిస్తే పురోహితులు రాజా సాహెబ్కు జై అన్నారు.
శ్రీరంగంలో శ్రీరంగంలో కూడా అదే మాట రాశారు, అదే పలుకు పలికారు. రక్షించేవాడు రాజు, ఎవడైతే రక్షిస్తాడో వాడిని రాజు అని ప్రజలు అనుకుంటారు, తప్పులేదు.
అసలు హిందూ మతం యొక్క గొప్పతనం ఏంటంటే, ఒకవేళ దైవమే ధర్మాన్ని తప్పితే దైవం ప్రివేల్ కాదు, ధర్మమే ప్రివేల్ అవుతుంది.
మేం చెప్పేది అదే, ప్రజాస్వామ్యం ఫెయిల్ అయినా సరే ధర్మమే ప్రివేల్ అవుతుంది కానీ ప్రజాస్వామ్యం ప్రివేల్ అవ్వదు. ప్రజాస్వామ్యం అయితే మాత్రం ధర్మాన్ని ఎట్టా తప్పుతుంది? అది తప్పే కదా.
ఇంత గొప్ప మతం, దైవమే ధర్మాన్ని తప్పితే, ఒకవేళ ఏదైనా కారణం రీత్యా ధర్మ విరుద్ధంగా దైవం ప్రవర్తిస్తే ధర్మమే పై ఉంటుంది తప్ప దైవం కాదు.
అవును. ఎస్
అదే మేము చెప్తున్నాం, ప్రజాస్వామ్యయుతంగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం అయినా సరే ధర్మాన్ని తప్పితే ధర్మమే ప్రివేల్ అవుతుంది కానీ ఆ ప్రభుత్వం కాదు.
ఎస్
భగవంతుడు కూడా శిక్షార్హుడే ధర్మాన్ని తప్పితే. అందువల్ల ధర్మానికి అంత ప్రాధాన్యత ఇచ్చారు దైవం కన్నా కూడా.
ధర్మం తప్పితే భగవంతుడే శిక్షార్హుడైనప్పుడు ధర్మం తప్పితే ఆ ప్రజాస్వామ్యం శిక్షార్హం కాదా?
సో అలాంటి మతం రాచరిక భావాలే కాదు, ఇందులో మీరు మతరాజ్యానికి ఎప్పుడు కూడా బా ఒకే భాష కూడా ఉంటుంది. మీరు బ్రిటన్లో కాథలిక్ కాథలిక్ వాదమే కాదు, ఇంగ్లీష్ వాదం, ఫ్రెంచ్లో ఫ్రెంచ్ వాదం, భారతదేశంలో కూడా మీరు గమనించండి హిందీ హిందూ వాదం.
అవును. ఫ్రెంచ్ వాదం. ఎస్
మరి చైనాలో మానలేని వాదం అంటే చైనాలో రాచరికం ఉందా?
అంటే ఒక మతాన్ని మాత్రమే కాదు, ఒక భాషను కూడా మతరాజ్యం కోరుకుంటుంది.
ఎస్
ఓహో, అదా విషయం నాకు ఇప్పటిదాకా తెలియలేదండి. మన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా తెలుగు మీడియంలో చదువు మీద ద్వేషం పెరుగుతుంది. ఎలిమెంటరీ స్కూల్ నుంచి కూడా ఇంగ్లీష్ మీడియమే పెడుతున్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఇంగ్లీషు మతరాజ్యం నడుస్తుందన్నమాట. అదన్నమాట కారణం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చిలు పెరుగుతున్నాయి, దేవాలయాలు ధ్వంసం అవుతున్నాయి. ఇంకా ఏదో అనుకున్నాను సుమా,
మీరు గురు గురు గోల్వాల్కర్ రాసిన we and our nation చదవండి, అందులో క్లియర్గా ఉంటుంది ఒకే మతం, ఒక భాష, ఒక సంస్కృతి అని.
ఎస్
ఇది భారతీయత కాదు,
అది భారతీయత కాదా? ఏ భారతీయత కాదు? దురాక్రమణదారుల బానిసత్వంతో మగ్గిన భారతీయత కాదా? ఓకే ఓకే. అంతకు ముందు ఉన్న భారతీయత ఏంటి? ఒకే మతము, ఒకే కులము, ఒకే సంస్కృతి అన్నాడా? అసలు ఇంకో మతం అంటూ ఉందా ఆ దురాక్రమణదారులు ఇక్కడికి రాకముందు? అంటే ఆ దురాక్రమణదారులు లేని భారతదేశాన్ని మీరు లెక్కించలేరా? అది భారతీయత కాదా? ఈ దేశ సంస్కృతి ఒక్కటే. ఎవడో మతం మారితేనో ఎవడో మతం మార్చబడితేనో ఆ మతం ఎక్కడిదో ఆ దేశపు సంస్కృతి ఇక్కడిది కాదు. ఈ దేశం సంస్కృతి ఈ దేశానిదే.
గొప్ప కులపరమైన ఆధిపత్యాన్ని కోరుకుంటుంది.
ఎస్.
మళ్ళీ అది ఇంకా ప్రమాదకరం.
అదేంటి అది? దాన్ని మీరు ఎప్పుడో తీసుకొచ్చారు కదా. బ్రాహ్మణ అనే కులం మీద అద్భుతమైన ఆధిపత్యం మీరు సంపాదించారు. బ్రాహ్మణుడు పాము రెండు ఎదురైతే ముందు బేపనోడిని చంపాలి, ఆడు అంత ప్రమాదకరం. పెళ్లి చేసిన బాపనోడే పెళ్లి కూతురికి శోభనం చేసేవాడు. మరి ఇటువంటి భావజాలాన్ని ప్రచారం చేయడం అంటే ఆ కులం మీద ఆధిపత్యం కోసమే కదా. మీరు చిన్నపిల్లలను ఎట్లా పెంచారంటే బేపనోడు చాలా డేంజర్ అని చంపేయాలి. ఇప్పుడు అదే కదా ఇక్కడ ఈ దేశంలో కొనసాగుతున్న భావజాలం. మరి కులపరమైన ఆధిపత్యం అంటే అదే కదా. ఓహో, ఒక కులం మీద ఆధిపత్యం చేస్తేనే అది నేరం, రెండో కులం మీద ఆధిపత్యం చేస్తే అది పెద్ద నేరం కాదనమాట. Okay okay.
మేము ఇటీవల ఒక తెలంగాణ అమ్మాయి, ఆంధ్ర అబ్బాయి వివాహానికి సంబంధించిన ముందు అంటే పత్రిక పెట్టుకుంటారు కదా, ఆ కార్యక్రమంలో ఉన్నాను నేను.
రిసెప్షన్. అవును.
తెలంగాణ పురోహితుడు ఏమంటున్నాడు, ముహూర్తానికి జీలకర్ర బెల్లం పెడితే చాలు. ఆంధ్ర పురోహితుడు ఏమంటున్నాడు, కాదు ముహూర్తానికి పెళ్లి ఓ తాళి కట్టాలి అని.
ఎస్
బాబు నేను పక్కా ఆంధ్ర వాడిని. నా చిన్నప్పటి నుంచి లచ్చ పెళ్ళిళ్ళు చూసుంటాను. లచ్చ అంటే లచ్చ కాదనుకో, కనీసం రెండు మూడు వందల పెళ్ళిళ్ళన్నా చూసుంటాను. ఇక్కడ కూడా ముహూర్తానికి చూసేది జీలకర్ర బెల్లమే. కోర్స్ ఇక్కడైతే తాళిబొట్టు కట్టేదాకా కూడా అక్కడి నుంచి కదలరు, అప్పుడు భోజనాలకి లెగుస్తారు. కానీ ముహూర్తానికి పెట్టేది జీలకర్ర బెల్లమే కానీ తాళిబొట్టు కట్టడం కాదు. మరి అటువంటి రచ్చ ఎందుకైందో నాకైతే తెలియదు.
ఇవాళ పరపీడనం పాపమని మహాభారతంలో వేదవ్యాసులు చెబితే ధర్మ సంసదలో ఏం చెప్తున్నాం? హింస, విద్వేషం.
ఎస్.
ఇది మహాభారతం అంగీకరిస్తుందా?
వివక్షత అవన్నీ
ఇది మహాభారతం అంగీకరిస్తుందా?
అంగీకరించు.
వేదవ్యాసులు అంగీకరిస్తాడా?
ఎట్టెట్టెట్టా మీరు గాంధీ గారి కంటే గొప్పవారైపోయారండి. సుందర విగ్రహ మేఘశ్యాం అనే మాటను మా మెదడులోకి చొప్పించారు. పరపీడన మహాపాపం అని వేదవ్యాసుడు మహాభారతంలో చెప్పాడు. ఇప్పుడు హింస ద్వేషం అంటున్నారు, ఇది ఆయనను వ్యతిరేకించడమే కదా అంటున్నారు. వేదవ్యాసులు వారు పరపీడన మహాపాపం అన్నారు, అంతేగాని పరపీడనను భరించమని చెప్పలేదు. ఇక్కడ హిందువులు పరపీడన చెయ్యట్లేదు, పరపీడనకు ప్రతిస్పందిస్తున్నారు అంతే. అసలు మహాభారతంలో పాండవులు కానీ శ్రీకృష్ణుడు కానీ చేసిందేంటి? పరపీడనను సరైన పద్ధతిలో ప్రతిస్పందించడమే కదా. కాబట్టి ఇలాంటి డొల్ల మాటలు మాట్లాడకండి.
ప్రశ్నిస్తే దైవద్రోహి, ధర్మద్రోహి అంటారు. కానీ మహాభారత కథ ఓ కుక్క జన జనమేజయుణ్ణి అంటే అర్జునుని మునిమనవడైన జనమేజయుణ్ణి ప్రశ్నించడంతో మొదలవుతుంది.
అవును.
ఆదిపర్వంలో సారమేయ వృత్తాంతం చూడండి మీరు.
అవును.
ఓ కుక్క ప్రశ్నిస్తుంది, ఏ తప్పు చెయ్యని నా బిడ్డను ఎందుకు కొట్టారు మీరు అని ప్రశ్నిస్తుంది.
ఎస్
మేం చేసేది కూడా అదే. ఏ తప్పు చెయ్యని కాశ్మీరీ పండిట్లను అక్కడి నుంచి ఎందుకు తరిమారు, వారిని ఎందుకు నరికారు అని ప్రశ్నిస్తున్నాం. మా దేవాలయాల సొమ్ములు మీరు ఎందుకు తీసుకుంటున్నారు, ప్రభుత్వం సొమ్ము చర్చీలకు మసీదులకు ఎందుకు ప్రశ్నిస్తున్నారు అని అడుగుతున్నాం అంతే. మీకు అది మతోన్మాదంలా కనబడుతుంది అంతేనా?
హిందూ ధర్మం ఎగ్జిబిషన్ దాన్ని కోరుకోదు.
అవును, ఇక్కడ ఎవరు అటువంటిది కోరుకోవట్లేదే.
ఎస్
హిందూ హిందూ ధర్మం రాడికలైజేషన్ కోరుకోదు.
ఎస్
ఇక్కడ హిందూ ధర్మం రాడికలైజేషన్ని కోరుకోవట్లేదయ్యా, రాడికలైజేషన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తుంది. రాడికలైజేషన్ని నిరోధించడం కూడా మీకు రాడికలైజేషన్ లాగే కనిపిస్తుంది అన్నమాట.
ఈ చరాచర జగత్తులో, ఈ సక సకల సృష్టిలో ఏ జీవరాశి మరో జీవరాశిపై ఆధిపత్యం చలాయించకూడదు అని ఈశా ఉపనిషత్తులో చెప్తారు.
ఎస్.
అవునండి, నిజం చెప్పారు. అందుకే మేము యుద్ధం చేస్తున్నాం. ఎందుకు? పరాయి మతస్థులు వచ్చి మా మీద ఆధిపత్యం చెలాయించకూడదని. అది ఈశోపనిషత్తులో ఉందా? సరే సరే.
అవును.
పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అంటే పరులను పీడించడమే పాపం అని చెప్పినటువంటి హిందూ మతం గొప్పదియా, ఇప్పుడు జరుగుతున్న వ్యవహారం గొప్పదా? ఒక్కసారి ఆలోచించండి.
ఎవడు ఎవడు ఎవడిని పీడించాడు? ఇప్పుడు హిందువులు వచ్చి పక్కవాడిని పీడిస్తున్నారని మీరంత యథేచ్ఛగా అడుగుతున్నారంటే ఎట్లా అడుగుతున్నారు? మీకు అంత ధైర్యం ఎలాగొచ్చిందంటే హిందువులు మిమ్మల్ని ఏమీ అనరు అని. పాత బస్తీ కరెంటు బిల్లును కొత్త బస్తీ వాళ్ళు కడుతున్నారు, అంటే అది పీడనం కాదా? దానిని ఎవరు కూడా ప్రశ్నించడం లేదు కనీసం. అసలు హిందువులు ఎవరిని ఎక్కడ పీడించారు సార్?
ఎవరు నిజమైన హిందూ ధర్మానికి ప్రతినిధి? సార్వజనీనమైన, విశ్వజనీనమైన, వైవిధ్యభరితమైన హిందూ ధర్మాన్ని కోరుకుందామా?
ఎస్.
లేదు అగ్రకుల ఆధిపత్య, ఒకే భాష, ఒకే ఆహార అలవాట్లు, ఒకే నాయకుడు, ఒకే రాచరిక విలువలతో కూడిన మతాన్ని కోరుకుందామా?
మోడీ, యోగి, బండి సంజయ్ వీళ్ళెవ్వరూ అగ్రకులాలకు చెందిన వాళ్ళు కాదే నాకు తెలిసి. మీ బాధ అంతా హిందువులు రాజ్యంలో ఉండకూడదు అని, బీజేపీ అధికారంలో ఉండకూడదు అని. అయితే పార్సీయో లేకపోతే క్రిస్టియన్నో అవ్వవలసిన రాహుల్ గాంధీ మెడలో జందం వేసుకుని నేను స్వచ్ఛమైన బేపనోడిని అని చెప్పుకుంటుంటే వాడి చంక మాత్రం ఎక్కుతారు మీరు. నా కూతురి పెళ్ళి నా ఇంట్లో చేసుకోవడానికి మా బొక్కలో అదే సందులో ఉన్న మరకస్తాని లేదా కిరస్తాని వాళ్ళ దగ్గర నుంచి ఎన్ఓసి తెచ్చుకోవాలి అనే చట్టం తెచ్చే ప్రభుత్వం నాకు అక్కర్లేదు. కాంగ్రెస్ ఇప్పటికే ఆ బిల్లు మూడు సార్లు పెట్టి తల బొప్పి కట్టించుకుంది. మళ్ళీ వాళ్లకు ఇప్పుడు అధికారం ఇస్తే ఆ బిల్లు ఖచ్చితంగా తెస్తారు. కర్ణాటకలో చూస్తున్నాం కదా, కాషాయ జెండా ఎగరేసే వాళ్ళను అరెస్టు చేస్తామంటున్నారు. పవిత్రమైన నంది పేరుతో ఉన్న అవార్డులకు కొన్ని వేల మంది యువకులను అడవుదారు పట్టించి వాళ్ళ జీవితాలు అక్కడే సమసిపోయేలా చేసిన వ్యక్తి పేరు మీదకి మారుస్తున్నారు. ఇది తెలంగాణలో. మరి ఆంధ్ర వాళ్ళు ఏమైనా తక్కువ చేశారా? శ్రీరామచంద్రుడిని బండబూతులు తిట్టిన అతని జన్మని చాలా నీచంగా వర్ణించిన వ్యక్తికి మెడలో సాలువ కప్పి పది లక్షలు క్యాష్ అవార్డు ఇచ్చారు. అది మీకు ప్రజాస్వామ్యవాదంతో సరిపోతుంది, అవునా?
రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామిక భారతదేశమే ఈ దేశాన్ని ఐక్యంగా ఉంచుతుంది.
ఎస్,
ఎందుకంటే కోట్లాది మంది అనేక మతాల వారున్న దేశం అనేది, అనేక విశ్వాసాలున్న దేశం అనేది, అనేక భాషలు మాట్లాడే దేశం అనేది.
ఖచ్చితంగా ఒక్కొక్క ఒక్కొక్క దేశం ఉంది.
ఇలాంటి దేశంలో ఏ ఒక్క భాష కానీ, ఏ ఒక్క మతం కానీ, ఏ ఒక్క జాతి కానీ తామే అధిపతి అని అనుకుంటే ఈ దేశం ఐక్యంగా ఉండదు.
ఎవరు అధికారంలో ఉంటే ఈ దేశంలో ఐక్యత ఉండదని మీరు అంటున్నారో ఆ పార్టీ అధికారంలోకి రాకముందు ఆరు నెలలకు ఒకసారి బాంబులు పేలుతూ ఉండేవి. మీరన్న ఆ ప్రజాస్వామిక పార్టీలు పాలిస్తున్న వెస్ట్ బెంగాల్లో పరిస్థితి ఏంటి? అక్కడ ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు బంగ్లాదేశీయులు, అట్లాగే బర్మా వాళ్ళుని. లోకల్ హిందూస్కి, లోకల్ ఇండియన్స్కి అక్కడ జీవితం చాలా ప్రమాదకరంగా మారింది. మీరు కోరుకుంటున్న ప్రభుత్వం అదేనా? అది మిత్రులారా, ప్రొఫెసర్ గారు ఏమంటున్నారు అంటే బీజేపీ అధికారంలో ఉండడం వల్ల ప్రజాస్వామ్యానికి భంగం కలుగుతుంది అని అంటున్నారు. ప్రజాస్వామ్యము, దేశభద్రత ఈ రెండు ప్రశ్నలోకి వస్తే గనక నా తొలి ఓటు దేశభద్రతకే. ఎందుకంటే వెయ్యి సంవత్సరాల పరపీడనలో ఉన్నాం.
ఇంకొక రోజు కూడా ఈ దేశం పరపీడనలో ఉండడానికి అంగీకరించని మనస్తత్వం నాది. దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేసి చైనాకి అమ్మేయడానికి సిద్ధపడ్డ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇంకా అభిమానాన్ని వెల్లువెత్తుతున్నారు అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. మిత్రులారా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ పెట్టండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ పెట్టేటప్పుడు దయచేసి పరుష పదాలు రాకుండా చూసుకోండి. ఉంటాను, నమస్కారం. Mathonmadampai Ramabanam.